నమస్తే అండి, welcome to our channel. చూడండి, సంతోష్ మేము ఇద్దరం సాయంత్రం అయింది పైకి వచ్చేసినాము. ఇంకా కొన్ని కూరగాయలు వచ్చినాయి. ఇంకా కొన్ని కూరగాయలు అంటే నేను ఎప్పటికప్పుడే తీసుకుపోతున్నా. ఇంకా కొన్ని ఎక్కువ వచ్చినాయి, ఆకుకూర కానీ వంకాయలు బెండకాయలు అవన్నీ ఒకటేసారి తీసుకుందామని వచ్చేసినానండి పైకి. అయితే ఫస్ట్ అయితే పుండి కూర తీసుకుందాము. నాన్న తీసుకున్నా పుండి కూర? పట్టుకో పట్టుకో. చూడండి, పుండి కూర చాలా సార్లు తీసుకోబట్టి కూడా మళ్ళీ వచ్చింది మంచిగా. చూడండి, ఒక్కటే చెట్టు ఎంత పెద్దగా ఉంది చూడండి, మంచిగా వచ్చింది. బాగుంది కదా నాన్న? బాగుందా చెప్పు. ఎట్లుంది పుండికూర ఎట్లుంది నానయ్య? సీతాకోక చిలుకలు వస్తున్నాయి కదా, సీతాకోక చిలుకలు, ఇంకో పెద్ద పెద్ద పిట్టెలు, చిన్న చిన్న పిట్టెలు అన్నీ వస్తాయి కదా నాన్న. నానయ్య సంతోష్ బయటికి తోలుకపోలేదని చూడండి కిందికి పెడుతున్నా మొహం. అబ్బా అబ్బా ఎండ కొడుతుంది, ఏడు తోలుకుపో ఎప్పుడు నాన్న వచ్చినాక తోలుకుపోతాడు. నేను కూడా వస్తా, సరేనా? సరేనండి, ఈ పుండి కూర మొత్తం తీసుకొని చూపిస్తా. చూడండి, పుండి కూర అయితే మొత్తం తీసుకున్నా, ఒక చెట్టుకు తీసుకున్నా, బాగానే వచ్చింది. ఇక మాకు సరిపోతుంది ఇంత. ఇంకొకసారి తీసుకుని వస్తుంది. పక్కన ఇంకో చిన్న చెట్టు ఉంది, ఇంకా ఇక్కడ కూడా కొంచెం కొంచెం ఉంది. ఏందన్నా ఇక్కడ నాన్న పువ్వులు మంచిగా ఉన్నాయని సంతోష్ ఇక్కడికి వచ్చిండు. చూడండి ఎంత మంచిగా అయినాయి పువ్వులు, మొగ్గలు పువ్వులు చాలా అసలు ఎన్ని వచ్చినాయి చూడండి. అది కుండి కూడా చూడండి, ఇది చాలా సార్లు చెప్పినా కానీ బ్యాగు టిఫిన్ బాక్స్ది. సరేనండి, ఇంకా వంకాయలు తెంపుకొని చూపిస్తుంది, అడుకోదాం ఇప్పుడు. చూడండి వంకాయలు ఈ రోజే మధ్యాహ్నం తీసుకుపోయిన వంకాయలు కానీ మళ్ళీ వచ్చినాయి. అంటే ఎక్కువ ఉండే, మాకు సరిపోయిన కాడి కొన్ని తీసుకుపోయినా, ఇంకా కొన్ని అయితే ఇప్పుడు ఉన్నాయి తీసుకుంటున్నా. చూడండి వంకాయలు కూడా మంచిగా వస్తున్నాయి.
అమ్మమ్మ.
ఆ నాన్న
ఓ.
పోదాం నాన్న, పక్కల సౌండ్ ఎక్కువ ఉంది మాకు జరా కదా నాన్న.
ఉమ్.
ఒయ్యో ఒయ్యో అంటున్నాయి కదా, సౌండ్ ఎట్లుంది, భయం అంటుంది.
ఉమ్.
కింద పడ్డదా? ఇవండి వంకాయలు ముదిరిపోతాయని తెంపిన కొన్ని ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి పొన్నగంటి కూర ఉంది. ఇక్కడ వంకాయ ఉందన్న, అక్కడ ఏమైనా ఉన్నాయేమో తెంపుదాము.
ఉమ్.
ఇక్కడ చూడండి పొన్నగంటి కూర, ఇది మళ్ళీ వచ్చింది, తీసుకుంటాను ఇప్పుడు.
ఉమ్.
ఇంకా మళ్ళీ తీసుకు ఎప్పటికప్పుడు తీసుకుంటేనే మనకు చిగుర్లు అనేది మంచిగా వస్తాయి. ఏందన్నా వంకాయ కింద పడ్డదా?
ఉమ్.
సరే సరే నాన్న, ఇలా పెడదాము. ఇట్లా పట్టుకో నువ్వు.
ఉమ్.
పొన్నగంటి కూర తీసుకుంటా ఒకటేసారి. ఇంకా మళ్ళీ చిగుర్లు అనేది మంచిగా వస్తాయి అన్నట్లు మనం ఎప్పటికప్పుడు తీసుకుంటుంటేనే. కొంచెం గాలి ఆడతలేదు దీనికి కూడా, ఎందుకంటే ఇక్కడ చిక్కుడు చెట్టు అయింది, ఇక్కడ వంకాయ చెట్లు అయినాయి, అందుకే ఇక్కడ గాలి ఆడనట్టు అయింది. దగ్గర దగ్గరే ఉన్నాయి కదా కుండీలు కూడా. చూడండి ఎట్లా ఉంది, దగ్గర దగ్గర ఉన్నందుకు ఇది అనేది గాలి కొట్టక కొంచెం ఎట్లనో అయింది. ఏం సౌండ్ అని అది?
K K
ఎవరు పిల్లలు? కిచ్చ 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 అన్నట్టుంది కదా.
M
అవునన్న. ప్లీజ్ అండి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. చూడండి ఎట్లా చేసుకుంటున్నాను నేనైతే. ఇది ఒక టైం పాస్ నాకైతే, సంతోషం తోలుకొచ్చి ఇట్లా చేసుకోవడము మంచిగా అనిపిస్తుంది నాకు, అందుకే చేసుకుంటున్నాను. ఇంకా వేరే తోను కూడా ఉంది పొన్నగంటి కూర, అది కూడా తీసుకుంటానండి. ఇంకా ఇప్పుడైతే పుండి కూర తీసుకున్నా, వంకాయలు ఇవన్నీ తీసుకున్నా. ఇంకా బెండకాయలు తీసుకుంటానండి ఇప్పుడు. నాన్న ఇట్లా పెట్టు, ఇన్నే కూర్చో నువ్వు, కింద పెడతా నేను. కాదు చూడండి చిక్కుడు చెట్టు చూడండి, చెట్టు చిక్కుడు ఎంత ఘనం పూత ఎంత మంచిగా వచ్చింది. ఒక మూడు సార్లు తీసుకున్నా, పావు కిలో పావు కిలో వచ్చింది. ఇప్పుడైతే ఇంకా చాలా పూత అయితే మస్తు పట్టింది. చూడండి నిన్ననే తెంపిన బెండకాయలు మళ్ళీ వచ్చినాయి. ఇది ఒక్క రోజు లేట్ అయిందంటే ముదిరిపోతాయి, అందుకే మళ్ళీ తొందర తొందర తెంపుకోవాలి. కొంచెం లేతగా ఉన్నప్పుడే బాగుంటాయి కదా బెండకాయలు. వచ్చినాయంటే వస్తూనే ఉంటాయి, ఇంకా తీసుకుంటూనే ఉండాలి అన్నట్లు. బీరకాయ చూడండి, ఒక బీరకాయ వచ్చింది, అది కూడా తీసుకుంటా. రెండు సార్లు రెండు రెండు బీరకాయలు వచ్చినాయి, ఒకసారి ఒక బీరకాయ వచ్చింది. ఇప్పుడు అది ఒకటి విత్తనాలకు ఇచ్చిన, ఇంకా ఒకటైతే ఇక్కడ ఉంది, అది తీసుకుంటాను. చాలు మాకు సరిపోతుంది. చట్నీ కూడా చేయమని చెప్తుర్రు కదా, చట్నీ అన్నా కూరనన్నా చేస్తా, పప్పు అన్నా చేస్తా. ఏం చేద్దాం నాని, పప్పు చేద్దామా కూర చేద్దామా?
P
పప్పు. సంతోష్ పప్పే కావాలి కదా.
M
సరే బెండకాయలు అయితే తీసుకున్నానండి. అంటే నేను ఏం చేస్తాను అంటే మనం కొన్ని వెళ్తాయి కదా, ఇప్పుడు ఇన్ని వెళ్ళినాయి అనుకో, ఇవి మనం ఫ్రిడ్జ్లో వేసినామంటే మళ్ళీ రేపు ఊకుంటే మళ్ళీ ఎల్లుండి వస్తాయి అన్నట్లు, అవి ఇవి అయితే కూర అవుతాయి అన్నట్లు. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి తీసుకుంటా. ఇప్పుడైతే కొన్ని వెళ్ళినాయి తీసుకున్నా, ఎందుకంటే ముదిరిపోతాయి ఇవి, అందుకే ఎప్పటికప్పుడు తీసుకోవాలని తీసుకుంటున్నా. చూడండి మిరపకాయలు ఇందులో కుండలా నేను వంకాయ నారు పోసిన. చూడండి వంకాయ చెట్లు ఒక నాలుగైదు తీసి పెట్టినా ఇంకా ఉన్నాయి చూడండి. అందులోనే కొండపిండి ఆకు అది కూడా ఉంది, మిరప చెట్టు కూడా ఉంది చూడండి. ఎన్ని ఉన్నాయి ఇందులో. కొండపిండి ఆకు అయితే తీసుకుంటానండి ఇప్పుడు. ఒకసారి తీసుకున్నా మళ్ళీ ఇప్పుడు వచ్చింది ఇది చూడండి. ఏదో ఒక ఏ చెట్టు ఉన్నా కూడా ఎప్పుడో ఒకసారి మనకు అనేది ఇట్లా ఆకులు అనేది ఇస్తుంది. కూరగాయల చెట్లు ఉంటే కూరగాయలు ఇస్తాయి, ఆకులు ఆ చెట్లు ఉంటే ఆకుకూరలు ఇస్తాయి. నీళ్ళు పోయాలి మనము దానికి, ఏదో ఇట్లా ఎరువో ఏదో వేస్తుంటే మనకిచ్చేది మనకి ఇస్తూనే ఉంటుంది. అది కొంచెమే వస్తుంది, కాకపోతే ఇందులో పప్పు ఉల్లిగడ్డలు వేసి వండుతాం. ఇంకా ఇది ఏడు దొరకదు కదా, గుట్టల్లా దొరుకుతుంది అన్నట్లు. ఇది ఎప్పుడంటే అప్పుడు కూడా దొరకదు. ఎట్లనో ఒక చెట్టు మొలిచింది, నేనేం వేయలేదు కానీ మొలిచింది అది. మనకు అవసరం వచ్చే చెట్టు లేని చెట్టు మొలిచింది అన్నట్లు మంచిగా. ఆ పిట్టెలు కాకులు అవన్నీ ఏదో వేస్తాయి కదా, అవి తిని తిన్నాక ఇంక అట్లా వచ్చినట్లుంది చూడండి. కొంచెం అయితే వెళ్ళింది. ఇంకా మిరపకాయలు కూడా తీసుకుంటాను. చూడండి ఎన్ని మిరపకాయలు ఎట్లా వచ్చినాయి. మన తోట మిరపకాయలు మస్తున్నాయి కదా, వేరే చెట్లకు తీసుకుంటున్నా, దీనికైతే తీసుకోలేదు, అందుకే ఇడిచిపెట్టిన ఇట్లనే. చూడనీకి మంచిగా అనిపిస్తుంది కదని ఇప్పుడు తీస్తున్నాను. బాగున్నాయి మిరపకాయలు, సరిపోవు, ఇంకో చెట్టుకు తీసుకుంటా కానీ. అబ్బా నాని పైన ఏం పోతుంది చూడు, కనిపిస్తుందా? విమానం కనిపిస్తుందా? కనిపిస్తుందా? చూడండి కొన్ని మిరపకాయలు అయితే తీసుకున్నా, ఇంకొక కొన్ని మిరపకాయలని తీసుకుంటా ఇప్పుడైనా. చూడండి ఇది కూడా పొన్నగంటి కూర చూడండి, ఇంకొక తొట్టిలా. ఇది కూడా మొన్న తీసుకున్న, చిగుర్లు వస్తుంది. ఇంకా ఇంకా ఇట్లా చెట్టుగా ఇట్లా చెట్టు మొదట ఆడాడ ఉంటుంది కదా, ఇదంతా తీసుకుంటా ఇప్పుడైతే. ఇంకా ఫస్ట్ అయితే మిరపకాయలు తీసుకుంటాను. చూడండి చూడండి ఒకసారి మిరపకాయలు ఎంత బాగా వచ్చినాయి.
మిరపకాయలు, టమాటాలు, బెండకాయలు ఏదో కొన్ని కొన్ని అయితే వెళ్తున్నాయండి. కొన్ని అన్నా కొన్ని అన్న అనుకోండి, చాలా అనుకోండి, కానీ ఏదో నేను చేసిన కష్టం నాకు సరిపోతుంది, వెళ్తున్నాయి అన్నట్లు. ఇంకా నేను ఎక్కువ శాతం అయితే ఇప్పుడు ఎప్పుడప్పుడు తీసుకుపోయి వండుతా. ఎప్పుడో ఒకసారి ఇట్లా ఎక్కువ తీసుకున్నప్పుడు మాత్రమే ఇంకా ఇట్లా పెట్టి వండుతా. కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి తీసుకొని పోయి వండుతా. కొన్ని ఎక్కువ వచ్చినాయి ఇప్పుడు, అన్నీ వచ్చినాయి ఒకటేసారి కాబట్టి అన్నీ తీసుకుంటున్నాను. చూడండి, పుండి కూరకు సరిపోయే మిరపకాయలు తెంపుకున్నాను నేను ఇప్పుడు. ఇంకా మస్తు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి అక్కడ ఉన్నాయి, కానీ ఇప్పుడైతే ఏం తెంపుకుంటలేను. ఇంకా అవతలకి పోదామండి ఇప్పుడైతే. చూడండి, యువతలకి వచ్చేసిన ఇప్పుడు. యువతలు కూడా బెండకాయలు తీసుకున్నాము. చూడండి, లేతగానే ఉన్నాయి. చూడండి చూడండి ఇన్ని బెండకాయలు. ఇంకా ఇక్కడ టమాటాలు కూడా వచ్చినాయి, తీసుకుందాము. చెర్రీ టమాటాలు. ఈరోజు వంకాయలు చెర్రీ టమాటాలు తీసుకుపోయాను మధ్యాహ్నము. కొన్ని ఎక్కువనే వచ్చినాయి, మళ్ళీ తీసుకుంటున్నాను. చూడండి, కొంచెం జోరంగా ఉన్నాయి ఇవి. ఇక్కడ చూడండి పండ్లు ఉన్నాయి అక్కడ, ఎంత మంచిగా అయినాయి చూడండి, గుత్తుల్లాగా. కత్తెర వేయలేదు నేను, కట్ చేసుకుంటే బాగుంటుంది కానీ మంచిగా అనిపిస్తున్నాయి చూడండి. ఇంక కూడా అక్కడ చెట్లకు తెంపిన రోజు, కానీ ఈ చెట్టుకు రెండు రోజుల నుంచి తెంపలేదు, ఇట్లే ఉండని విడిచిపెట్టిన. మంచిగా అనిపించినాయి అనిపిస్తున్నాయని. చూడండి ఎంత మంచిగా అనిపిస్తున్నాయి, చూస్తుంటే మస్తు ఆనందం అనిపిస్తుంది అసలు. నాకు సంతోషం అండి ఇట్లా పని చేసుకుంటుంటే, ఇట్లా వెళ్తుంటే మంచిగా అనిపిస్తుంది, అందరికి కూడా అనిపిస్తుంది. ఇక పని చేసినా కూడా చేసినట్టు అనిపించదు అన్నట్లు ఇవన్నీ ఇట్లా వస్తుంటే. చూడండి ఇక్కడ వంకాయలు అయితే పొద్దున్న మధ్యాహ్నం తీసుకుపోయినా, ఇంకా ఇక్కడ ఒక వంకాయ ఉంది తీసుకుంటా, కనిపించగా ఇక్కడ వంకాయ చెట్లు, అక్కడ మళ్ళీ వంకాయ చెట్లు. చూడండి ఎట్లా ఉన్నాయి. ఇట్లా దారి ఇట్లా చేసిన మొన్న మొత్తం తీసి దారిలాగా చేసిన అన్నట్లు.
చూడండి మన తోటలో వచ్చిన కూరగాయలు, పొన్నగంటి కూర చూడండి, కొండపిండి కూర, మేమైతే అడవి పాలకూర అంటాము. ఇంకా బీరకాయ ఒకటి వచ్చింది. చూడండి పుండి కూర, పుండి కూరకు సరిపోని మిరపకాయలు తీసుకున్నా, మిరపకాయలు ఎక్కువ తీసుకోలేదు. ఇంకా చెర్రీ టమాటాలు అయితే ఇవే వచ్చినాయి. అంటే రోజు తీసుకుంటున్నా, మళ్ళీ ఇవి వచ్చినాయి. ఇంకా బెండకాయలు రోజు తప్పించి రోజు తీసుకుంటున్నా. వంకాయలు ఇన్ని వచ్చినాయి, ఈరోజు మధ్యాహ్నమే తీసుకున్న వంకాయలు కూడా. చూడండి అంటే కొన్ని కొన్ని ఉన్నాయి కానీ అన్ని తీసుకొని చూపిస్తున్నా ఇప్పుడు. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయమని చెప్పి ఫ్రెండ్స్ చెప్పు చెప్పు లైక్ చేయండి, బాయ్ చెప్పు ఫ్రెండ్స్, బాయ్ చెప్పు. సరేనండి, బాయ్.